Friends, welcome to N C local news. ఈరోజు తనకల్ మండలం పరాకల వాండ్లపల్లి బస్టాప్ సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో పెను ప్రమాదం కూడా తప్పింది అనుకోవచ్చు. అలాగే దీంట్లో ఎలా ఉందంటే రెండు లారీలు మరియు ఒక ఆటో, ఒక ద్విచక్ర వాహనం, రెండు ఇల్లులు పూర్తిగా అంటే పూర్తిగా ధ్వంసం అయిపోయిన పరిస్థితి నెలకొన్నాయి. అలాగే విద్యుత్ తీగలు, ఒక విద్యుత్ పోల్ను కూడా మెయిన్ సర్క్యులేషన్ అయ్యే విద్యుత్ పోల్ను ఢీకొనడం, అలాగే రెండు గ్యాస్ సిలిండర్లు కూడా పేలకపోవడం కూడా ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో భయాందోళన చెందిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అలాగే ఈ ప్రమాదాన్ని చూస్తే ఎవరైనా కానీ గుండె జలజరిచే ప్రమాదం అని సంభవించ చెప్పుకోవచ్చు. ఇక్కడ చుట్టుపక్కల ప్రాంత వాళ్ళు కూడా ఇప్పుడు కూడా తేలుకోలేని పరిస్థితిలో ఉన్నారనమాట. ఇక్కడ చూస్తుంటే ఈ ప్రమాదాన్ని చూస్తుంటే మనమే నిలబడలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు చూస్తున్న లారీ పూర్తిగా ఒక ఇల్లు ధ్వంసం చేసుకొని పూర్తిగా నేలమట్టం చేసుకొని పూర్తిగా రెండు ఇల్లు దాటుకొని వచ్చేసి రోడ్డు మీదకి వచ్చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాం. అటుపక్కన చూస్తే ఒక ఆటోని ఆటో కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయింది, ఒక టూ వీలర్ ధ్వంసం అయిపోయింది, రెండు ఇల్లులు ధ్వంసం అయిపోతూ రెండు లారీలు ఢీకొనడంతో ఒకటికి ఒకటి పరస్పరం ఢీకొన్నాయో నిద్రమత్తులో ఇల్లు వచ్చేసారనేది కూడా ఇక్కడ స్థానికులు కూడా అంతులు పట్టని స్థితి కనిపిస్తుంది. అలాగే విద్యుత్ లైన్ మొత్తం ఇక్కడ ఇళ్ళ మీద పడిపోయినాయి ఢీకొనడంతో ఇది పెను ప్రమాదమే తప్పింది అనుకోవచ్చు. ఒక్కసారిగా ఈ లైన్ మొత్తం ఎక్కడైనా కానీ ఎవరైనా స్థానికులు తెల్లవారుజాము జరిగింది కాబట్టి ఎవరు స్థా లేరు కాబట్టి ఇక్కడ పెను ప్రమాదం తప్పిందనుకో కూడా అనుకోవచ్చు. అలాగే ఇక్కడ స్థానికులు కూడా ఏం జరిగింది, ఎప్పుడు ఏం జరిగింది అనేది కూడా ఇక్కడ స్థానికులు కూడా అడిగి తెలుసుకునే పరిస్థితి తీసుకొస్తాం. ఇక్కడ స్థానిక పరాగల వాండ్లపల్లి గ్రామానికి చెందినటువంటి స్థానికులు ఉన్నారు. నా ప్రమాదం నాలుగున్నరకి.
నాలుగున్నరకి జరిగింది, తెల్లారి నాలుగున్నరకి.
నాలుగున్నరకి
మీరు ఎక్కడ ఉంటారన్నా?
మేము మా పక్కనే ముందరనే పక్కన చెప్దాం బెడ బెడా అనే ఒకటే దూరి
ఏం శబ్దం వచ్చిందా ఇక్కడ? ఎట్లా
తెల్లారి తెల్లారి నాలుగున్నరకి నాలుగున్నరకి జరిగింది నా యాక్సిడెంట్.
టైర్లు
ఇక్కడ నుండి లారీ వచ్చింది. ఇక్కడ నుండి లారీ వస్తే వీడు ఆ లారీ వాడు వచ్చేసి వీని పైకి పోయినాడు. వాడిని తప్పించి వీడు లెఫ్ట్కి పీకినాడు బండి. బండి పీకుతా అంటేనే వీడు ఇట్లా వచ్చేసినాడు. వానికి చేయి తగిలింది, వాడికి చేయి తగిలింది.
ఇప్పుడు ఏమన్నా ఎవరైనా చనిపోయారా?
ఈయన స్పాట్, ఈయన వచ్చేసి కదిరిపోతున్నా హాస్పిటల్ పోతున్నా చనిపోయాడు.
ఈ లారీ డ్రైవర్
ఈ లారీ ఈ బండి వచ్చేసి కొత్తకోటది.
ఇంట్లో ఎవరైనా ఉన్నారా?
కొత్తకోటది కాదు, రాయచోటిది బండి, బండి రాయచోటిది డ్రైవరు కొత్తకోట.
ఇంట్లో కొత్తకోట డ్రైవర్. ఇంట్లో చేస్తే ఆమె ముస్లిమ్స్ ఆమె ఉన్నది ఒక ఆమె, ఆమె లోపల పనుకుంది, బయట లేదు. మామూలు బయట పనుకుంటానుంది ఆమె. ఈ రోజు మాత్రమే లోపల పనుకుంది, ఎవరు లేరు.
ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ ఇల్లు మొత్తం ఒక ఇల్లా రెండు ఇల్లు ఇవి
రెండిండ్లు రెండిండ్లు
రెండు
రెండు ఇల్లు ఉన్నాయా?
రెండిండ్లు అది ముందర ఇల్లు కొట్టేసి మళ్ళీ వచ్చేసి ఈ ఇల్లు కొట్టింది.
రెండు
అది ఇల్లు వచ్చి కొట్టేసిన తర్వాత మళ్ళీ ఏడు రోడ్డు ఉంది, సిసి రోడ్డు ఉంది, రోడ్డు దాటి వచ్చి కొట్టింది పూర్తిగా.
పూర్తిగా వాళ్ళకి ఏమైంది లేదా ఇంట్లో వాళ్ళు?
వీళ్ళు ఎవరు లేరు, వీళ్ళు వీళ్ళు హైదరాబాద్లో ఉన్నారు, వీళ్ళు లేరు. వాళ్ళు ఆమె మాత్రం అంగడి ఉంది, అంగడి అంగడి పెట్టుకుంటుంది, కాపురం ఉన్నారు వాళ్ళు. వాళ్ళ పిల్లలు వాళ్ళ మగుడు అంతా ఊరికి పోయినారు.
డ్రైవర్ చనిపోయాడు.
ఆమె ఒక్కతే ఇంట్లో ఉన్నది, ఆమె లోపల పనుకున్నది, బయట లేదు. బయట ఉండింటే బయట ఉండింటే ఆమె వెళ్ళిండేది.
డ్రైవర్ కొత్తకోట డ్రైవర్.
ఇదండి ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి. మనము లారీ ఒకటి వచ్చి సిమెంట్ లోడ్తో వెళ్తున్న లారీ చెన్నైకి వెళ్తు చెన్నై వైపు వెళ్తుంది. అటువైపు నుండి వస్తున్న లారీ మరొకటి పరస్పర దాడులు చే అదే వెళ్తూ ఆ, దాడి జరగడం జరిగింది. అలా ఇక్కడ యాక్సిడెంట్ జరగడం జరిగింది. అలాగే ఇక్కడ చూస్తుంటే ఈ ప్రమాదాన్ని చూస్తే కనుక ఈ స్థానికులు కూడా చుట్టుపక్కల వెళ్ళే వాహనదారులు కూడా చూస్తుంటే గుండె జల్జరిచ్చే పరిస్థితి. ఎటువంటి ఇలా ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి ఏమంటే ఇంట్లో ఉన్నటువంటి సిలిండర్లు పేలకపోవడం మా అదృష్టం అంటూ వీళ్ళు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ అలాగే ఈ డ్రైవర్ మనం చూడవచ్చు. ఈ డ్రైవర్ అయితే ఇక్కడ స్థానికులు వన్ not ఎయిట్లో కదిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ మృతి చెందినట్లు కూడా ఇక్కడ స్థానికులు మనకి అందిస్తున్న సమాచారం.
ఏమైనా డ్రైవర్కి?